దీపావళి తర్వాత మీ తలరాత పూర్తిగా మారబోతుందనే విషయం మీకు తెలుసా? అక్టోబర్ ఇరవై నాలుగున బుధుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మార్పు మూడు రాశుల వారికి అద్భుతమైన అదృష్టాన్ని తీసుకువస్తోంది. మొదటగా మిథున రాశి. దీపావళి తర్వాత మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో భారీ లాభాలు, కోరికల నెరవేరు, సమాజంలో కీర్తి, గౌరవం లభిస్తాయి. తర్వాత తులారాశి. మీ జీవితంలో సౌఖ్యం, శాంతి పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కొత్త బట్టలు, నగలు లభిస్తాయి. కుటుంబ సంబంధాలు బలపడతాయి. విద్యార్థులకు అనుకూల ఫలితాలు ఉంటాయి. చివరగా కుంభరాశి. మీ కష్టానికి తగిన ఫలితాలు దక్కుతాయి. డబ్బు పెట్టుబడులు లాభం తీసుకువస్తాయి. వివాహ జీవితం ఆనందంగా ఉంటుంది. ఉద్యోగంలో పదవి, గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో విజయం సాధిస్తారు. అందుకే దీపావళి తర్వాత ఈ మూడు రాశులగారికి అదృష్టం రెట్టింపు అవుతుంది. మీ రాశి కూడా ఈ జాబితాలో ఉందా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని జ్యోతిష్య విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ ఎలివేట్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.